హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు నూనె క్యాన్లు చూపిస్తున్నానండి. ఆయిల్ క్యాన్లు, మనం రోజు వాడుకునే ఆయిల్ క్యాన్లు, పెద్ద క్యాన్లు తెచ్చుకుని చిన్న క్యాన్లలో పోసుకుంటాం కదా. జిడ్డు చూడండి ఎట్ట పట్టిందో, బాగా జిడ్డు పట్టేసినాయండి. ఈ జిడ్డు వదలాలంటే ఊరకే మనం సబ్బుతో రుద్దితే అస్సలు పోదండి. దీనికి ఒక చిట్కా ఉంది, అంటే అందరికీ తెలిసిందే, నేను చేసే విధానం కూడా అదేనండి. ఇది పెద్ద బాండ్లు ఒకటి తీసుకొని వాటర్ పోసేసాను నిండా. దాంట్లో కొంచెం మనం బట్టలు వేసుకునే లిక్విడ్, కొంచెం ఒక నిమ్మకాయ చెక్క, కొద్దిగా ఒక సాల్ట్ వేసానండి. వేసేసి బాగా తెలనిచ్చి ఇవన్నీ ఈ క్యాన్లు ఈ మూతలు కూడా దీంట్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లానే ఉడకనిచ్చానండి. అసలు మొత్తం ఊడిపోయిందండి జిడ్డు అంతా కూడాను. చూడండి జిడ్డు ఎట్లా పోతుందో. అంతేనండి, సింపుల్గా మనం పీసేసి రుద్దేసామంటే ఊరికనే పోద్ది. చాలా బాగా క్లీన్ అయింది. చూడండి చూపిస్తున్నాను ఎంత మెరిసిపోతున్నాయి. స్టీల్ అంటే మెరిసిపోతాయి కదండి. ఇప్పుడైతే ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. ఇంకా పండగకి అన్నీ క్లీన్ చేసాం, ఇవి కూడా క్లీన్ చేసామండి. మీకు.